ఓకే అక్క.
మా బాబాయ్ పక్కన కలర్ తక్కువ కనపడుతున్నాయండి అక్క.
సుబ్రహ్మ గారు అప్పుడు గోపురం వేసారు, తప్పించుకున్నారు.
బావగారు పక్కనే వాళ్ళు ఏమన్నారు వాళ్ళు ఏమన్నారంటే బావగారు మా అందగత్తే మిగిలితే ఇట్లా చేసేసారా?
మా అక్కనే ఏంటి చేశారు? అరే అరే అరే.
అంటే మీ అక్కకి ఇంకా పదహారు ఏళ్ళనా అని అడిగేదాన్ని నేనైతే. మావయ్య కాబట్టి నోట్లో నోరు లేదు కాబట్టి ఊరుకున్నాడు.
అవును,
అదొకటి అదొకటిను వీళ్ళ ఇంటి పక్కన ఒకడు సాతాను సాతానుడు ఆయన ఆయన
ఇంటి పక్కన ఒక ఆయన ఉన్నాడు పని మా చిన్న
మాకు పెద్ద దిక్కుగా ఉండాలి.
చల్లగా ఉండాలి. అవును.
దీర్ఘ సుమంగళి
పర్వాలేదు.
జేజమ్మ
సరదాగా
నువ్వు రా మావయ్య, చూపిస్తా హాస్పిటల్ రా.
అవును అత్తయ్య.
చూస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు చూసారు.
నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వారం రోజుల నుంచి అయితే ఫోన్లో షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయలేనంత బిజీ షెడ్యూల్గా ఉందండి. ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ తప్పకుండా షేర్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు ఎక్కడికి ప్రయాణం అయ్యాను అని అంటే మా మేనమామ గారి ఊరు ఇంకా మా పిన్ని గారి ఊరు బయలుదేరామండి. ఇప్పుడు మీరు చూసేది మా పిన్ని గారి అబ్బాయి, మా తమ్ముడు శంకరు. తను రీసెంట్గా బైక్ మీద నుంచి పడి బాగా దెబ్బలు తగిలినాయి. అందుకు తన్ని పలకరించొద్దాము. ఇంకా మా మేనమామ గారి భార్య మా అత్తయ్యకి కూడా గత కొంతకాలంగా ఒంట్లో బాగుండట్లేదన్నమాట. ఆ అత్తయ్యని కూడా చక్కగా చూసి కళ్ళారా ఆత్మీయంగా కాసేపు మాట్లాడుకుని వద్దామని ఈ ప్రయాణం పెట్టుకున్నామండి. నేను, మా దేవక్క, మా రాధి అంటే మా మేనమామ గారు అమ్మాయి, ముగ్గురు ముందుగా మా పిన్ని గారి ఊరు వచ్చాము. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, వాణి గారు ఇది మీ ఫ్యామిలీ విజిట్ వీడియో కదా, ఇందులో దీని ద్వారా మాకేం చెప్తారు అని. హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి విషయమే మీతో పంచుకోవాలండి. అందుకే వీడియో చివరి వరకు మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? అమ్మాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములండి. అయితే అమ్మకేమో మేము ముగ్గురు ఆడపిల్లలం, పిన్నికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అనమాట. అంటే మా ఐదుగురు అక్క చెల్లెళ్ళకి ఒక్కడే తమ్ముడు అనమాట. ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా ఎవరి గురించి చెప్పాలంటే జనరల్గా లోకంలో అక్క చెల్లెళ్ళు ఎవరైనా చాలా అన్యోన్యంగా ఉంటారు, అన్నదమ్ములు అన్యోన్యంగా ఉంటారు కదా. మా ఇంట్లో ఏంటంటే మా నాన్న, మా బాబాయ్ అంటే తోడళ్ళు ఇద్దరు కూడా చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళు. ఉండటమే కాదండి, పిల్లల్ని కూడా అంతే అనురాగంగా ఆప్యాయంగా చూసేవాళ్ళు. మా నాన్నగారు కూడా నాకు ఐదుగురు ఆడపిల్లలు అనుకునేవాళ్ళు, మా బాబాయ్ కూడా అంతే నాకు ఐదుగురు ఆడపిల్లలు అని అనుకునేవాళ్ళు అనమాట. ఇప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి మా పిన్నిగారి పిల్లలు ముగ్గురు కూడా మా అమ్మనే నాన్నే పెద్దమ్మ పెద్దనాన్న అని పిలవరండి, అమ్మ నాన్న అనే పిలుస్తారు. ఇంకా మా బాబాయ్ గురించి చెప్పాలి అంటే జనరల్గా పిన్ని భర్త అని అంటే మనకి నాన్న తమ్ముడు ఆ బాబాయ్ దగ్గర ఉన్నంత చొరవ కన్నా కొంచెం తక్కువ ఉంటుంది కదా, అంటే జనరల్గా చెప్తున్నా నేను. కానీ మాకేంటంటే మా బాబాయ్ దగ్గర ఎంత ప్రేమ దక్కేది అంటే మన నాన్న తమ్ముడు బాబాయ్ మన ఎంత ప్రేమగా చూస్తారో అంత ప్రేమ అనమాట. అదిగో చూసారా, మేము భోంచేసి వచ్చాము అని చెప్పినా కూడా మన ఇంటికి వచ్చినప్పుడు ఒక్క ముద్దైనా తిని వెళ్తేనే నాకు తృప్తిగా ఉంటుందని గోల్ చేశాడండి. అందుకే ఒక్క ప్లేట్లో పెట్టించుకుని నేను, మా అక్క, మా రాది తలకు ముద్ద తిన్నామన్నమాట మా బాబాయ్ తృప్తి కోసం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే మా చిన్నప్పటి నుంచి కూడా పిల్లలందరినీ ఎంతో ప్రేమగా చూసేవాడు. తన అన్నం తింటా మా అందరికీ ముద్దలు కలిపి తినిపించేవాడండి. అంతేకాదు బయట నుంచి రకరకాల చిరుతిళ్ళు మంచి మంచిగా పొట్లాలు కట్టించుకుని అందరికీ సమానంగా పెట్టేవాడు. ఎంతో ఆప్యాయంగా చూసేవాడండి. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావేమో అనిపిస్తుంది. ఇప్పుడు కూర్చుని కూడా ఆ చిన్ననాటి ముచ్చట్లే మేము చెప్పుకుంటున్నాము. ఎందుకు ఇంత ఆప్యాయత, ఇంత క్లోజ్నెస్ వచ్చింది అని అంటే అమ్మ పిన్ని ఇద్దరు కూడా ఒకే ఊర్లో ఉండేవాళ్ళం. మేమందరం ఒకటే ఊర్లో ఉండేవాళ్ళం. మాకు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మా అమ్మమ్మ గారు ఊరు అనమాట. సో మా మేనమామ గారి పిల్లలు, మా పిన్ని గారి పిల్లలు, మేము సెలవులు వచ్చినాయి అంటే అందరం ఒకచోటే, అటు అమ్మమ్మ గారి ఊర్లో కానీ, లేదంటే మా ఇంట్లో కానీ, లేదంటే మా పిన్ని గారి ఇంట్లో కానీ ఉండేవాళ్ళం. అందరం చాలా ఆప్యాయంగా ఉండేవాళ్ళం. ఎక్కువగా ఆడపిల్లలు అండి, కజిన్స్ అందరం కూడా. ఇప్పుడు పిల్లలందరం పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మేమందరం పెద్దాళ్ళు అయిపోయాము. ఇప్పుడు ఎవరి సంసారాలు వాళ్ళవే అయ్యి ఇలా ప్రత్యేకమైన సందర్భాలు వచ్చినప్పుడు అందరూ కలిసినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది కదండి. ఆ పాత జ్ఞాపకాలను రీకలెక్ట్ చేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి పిన్నిగారింటి దగ్గర నుంచి బయలుదేరి మా మేనమామ గారు ఊరు వచ్చామంటే మా రాధి వాళ్ళ నాన్న, మా పెద్ద మావయ్య. ఇక్కడ ఏం చెప్పాలి అంటే ఇక్కడ ప్రత్యేకించి మా అత్తయ్య గురించి చెప్పాలండి. ఇందాక మా బాబాయ్ గురించి ఎలా చెప్పానో అంటే నాన్న తమ్ముడు ఎంత ప్రేమగా చూస్తారు, అలా మాకు ప్రేమని అందించాడు మా బాబాయ్ అని చెప్పాను కదా. సేమ్ ఇక్కడ మా అత్తయ్య కూడా అంతే, మేనమామ భార్యలాగా ఎప్పుడూ లేదండి. మా మేనత్త అయితే బాధ్యతగా ఎలా తన మేనకోడళ్ళకి అన్ని విషయాల్లోనూ చక్కగా బాధ్యతగా నిర్వహిస్తుందో అలా మా పెద్ద మావయ్య భార్య మా అత్తయ్య మమ్మల్ని అంత బాగా చూసుకునేదండి. అంతేకాదు తన బాధ్యతగా చేయాల్సినట్టుగా ప్రతి సందర్భంలోనూ తన తన ముఖ్య పాత్ర మా విషయాల్లో ఉండేదన్నమాట. ఆడపిల్లలు అంటే చిన్నప్పటి నుంచి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టే వరకు కూడా ఎన్నో బాధ్యతలు ఉంటాయి కదా, వాటన్నిటిలోనూ మా అత్తయ్య పాత్ర ఉందండి. నేను ఎప్పుడు కూడా అనుకుంటాను అనమాట, మా నా పొదరిల్లు సభ్యులకి మా అత్తయ్య గురించి చెప్పాలి, అత్తయ్యని మీకు చూపించాలి అనుకుంటాను. అయితే లాస్ట్ ఇయర్ కార్తీక మాసం టైంలో అత్తయ్య చాలా సిక్ అయిందనమాట. ఎంత సిక్ అయిందంటే ఇంకా తను ఉండదేమో అన్నంత సీరియస్ అయిపోయింది.
అయితే భగవంతుడి దయ వల్ల తను మళ్ళీ కొద్ది కొద్దిగా కోలుకుని చిన్న చిన్నగా తన పనులు తను చేసుకుంటుంది. ఈ విషయంలో మేమందరం చాలా చాలా సంతోషంగా ఉన్నాం. ఆ దేవుడికి వేల వేల కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాం అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం లేచి నిదానంగా నడుస్తా తన పనులు తను చేసుకుంటుంది. అందుకనే అప్పుడు వెళ్ళాము, ఇప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్ళి అత్తయ్యతో తను మాట్లాడుతుంది కదా, కాసేపు కూర్చుని మనసారా కబుర్లు చెప్పుకుందాము అని అయితే వచ్చామండి. ప్రత్యేకంగా నాకు మా అత్తయ్యకి బాండింగ్ చాలా విడదీయలేనంత ఉంటుందండి. ఎందుకు అంటే
నేను చాలా చిన్న వయసులో ఉండగానే ఏదైనా ఒక విషయం చెప్తే ఆ మాటకి చాలా విలువిచ్చేది మా అత్తయ్య.
పైగా ఏ పండగ వచ్చినా కూడా మాకు ఒక వయసు వచ్చే వరకు మా అమ్మమ్మ గారు ఊరే వెళ్ళేవాళ్ళమండి. తర్వాత నుంచి ఇంకా మా ఇంట్లో ఏమైనా పిండి వంటలు వండాలన్నా ఏ శుభకార్యం జరిగినా కూడా ఫస్ట్ మా అత్తయ్య చేయి పడాల్సిందే. మా అత్తయ్య వచ్చే ఆ పిండి వంటలన్నీ చేసేది. ఏ సంక్రాంతి వచ్చినా దసరా పండగ వచ్చినా ఏమొచ్చినా సరే. ఇంకా మా పెళ్ళిళ్ళప్పుడైతే చెప్పక్కర్లేదు, చలిమిడి చేయటాలు, ఆ ఏర్నాలు సద్దటాలు ఇవన్నీ మా నాన్నగారు అయితే అమ్మ లక్ష్మి లక్ష్మి అని సొంత చెల్లిలాగా చూసుకునేవాళ్ళు.
అత్తయ్య వాళ్ళ ఇద్దరు అమ్మాయిల పెళ్ళిళ్ళలో కూడా నాన్న పాత్ర చాలా ఉంది. అప్పుడు ఒకరికొకరు ఇంత సహకారంగా ఉండేవాళ్ళండి.
నా పెళ్ళికైతే నా వెంట మా అత్తయ్య రావాల్సిందే అని పట్టుపట్టాను. అందుకే పెళ్ళయ్యి వెళ్ళేటప్పుడు మా అత్తయ్యనే నా తరపున తీసుకెళ్ళానండి. అంతేకాదండి, మా డెలివరీలు, పిల్లలు పుట్టినప్పుడు అప్పుడు కూడా తనే మాతో పాటు హాస్పిటల్లో ఉండేది. ఇలా మేనత్త అయితేనే ఇంత బాధ్యతగా చేస్తారు కదా, మేనమామ భార్య అయి కూడా మాకు అన్ని బాధ్యతలు అలా నెరవేర్చిందండి. అటువంటి వాళ్ళకి కంపల్సరిగా ఇలాంటి సందర్భంలో కృతజ్ఞత చెప్పుకోవాలి కదా. అందుకే వెళ్ళి అత్తయ్య మళ్ళీ తిరిగి పునర్జన్మ పొంది కోలుకుంటున్నందుకు చాలా సంతోషంగా అనిపించింది. అత్తయ్యకి మావయ్యకి మంచిగా నమస్కారం చేసుకున్నాము. చాలా మనసుకి నిండుగా తృప్తిగా అనిపించిందండి. నేను వీడియో చివరి వరకు చూడండి, మీకు మంచి మాట చెప్తాను అని అన్నాను కదా. అదేంటి అంటే మనందరం కూడా ఒక వరవడిలో కొట్టుకుని వెళ్ళిపోతున్నామండి. అంటే ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళకి బిజీ అయిపోయింది, బోల్డన్ని బరువులు బాధ్యతలు ఆ క్రమంలో అయిపోయి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు అంటే మన ఆత్మీయులకి ఏదైనా ఒంట్లో బాగోనప్పుడో, లేదంటే వాళ్ళు ఏదైనా మంచి శుభకార్యం జరుగుతున్నప్పుడో కుదరక వెళ్ళకపోవటమో, లేదంటే సరేలే ఫోన్ చేసి మాట్లాడేద్దాంలే అనుకుని ఒక ప్రాక్టికల్గా వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనకున్న ఎంత బిజీ షెడ్యూల్లో ఎలాగైనా సరే వీలు చూసుకుని ఇటువంటి అనుబంధాలని బల బలోపేతం చేసుకోవాలండి కంపల్సరిగా. నిజంగా స్ట్రాంగ్ అవ్వాలి, అనుబంధాలు పెరగాలి అంటే ఇలా మనం వీలు చూసుకుని వెళ్ళి ఆప్యాయంగా నాలుగు మంచి మాటలు మాట్లాడితే చాలు కదండి. ఒక వయసు వచ్చిన తర్వాత పెద్దాళ్ళు ఇంతకు మించి అయితే ఏమీ కోరుకోరు. మన అనుకునే aatmeeyulu వచ్చి మన గుర్తుంచుకుని వచ్చి మనతో నాలుగు మంచి మాటలు మాట్లాడితే వాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుందండి. పర్టికులర్గా పెద్ద వయసు వచ్చిన మన ఆత్మీయులకి కదా.
అసలు నిజం చెప్పాలంటే ఇప్పుడున్న ఈ కాలంలో పెద్ద వయసు వచ్చిన వాళ్ళకే కాదండి, మన అందరికీ కూడా ఆప్యాయంగా మాట్లాడే ఒక మంచి మాట కావాలి. ఏమీ ఆశించకుండా ఎటువంటి స్వార్థాలు లేని మంచి ఆత్మీయ పలకరింపుకి మనందరం నోచుకోగలగాలండి. అవునా కదా? అది ఎవరో తెచ్చి ఎవరు, మనకు మనమే స్టార్ట్ చేసుకోవాలి. మన ఆత్మీయులను మనం వదులుకోకూడదు. ఎప్పటికప్పుడు మనం ఒకరికొకరం పలకరించుకుంటూ ఉండాలి. మధ్యలో మధ్యలో కుదరినప్పుడు ఫోన్ ద్వారా అయినా మాట్లాడుకుంటూ ఉండాలి. అవునా కాదండి? ఈ మాటే నేను చెప్పాలనుకున్నాను. మా పెద్దమావి గురించి చెప్పాలంటే ఇప్పుడు మా అత్తయ్యకి గత కొంతకాలంగా అన్ని పనులు ఆయనే చేసి పెట్టి చాలా చక్కగా చూసుకుంటున్నారు. మా అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. వద్దు మావయ్య ఆగు అన్నా కూడా బయటికి మేము వచ్చి కారు ఎక్కే వరకు అక్కడ వరకు మావయ్య వచ్చారు. ఎంతో కడుపు నిండిపోయిన భావన కలిగింది. వాళ్ళు చూపిన ఆ ఆప్యాయతకి కళ్ళమ్మట నీళ్ళు వచ్చేసినాయండి. నిజంగా ఈ మాట ఓపిక లేకపోయినా అత్తయ్య జస్ట్ టీ తాగి వెళ్తాము అని చెప్పినా కూడా వినకుండా అత్తయ్య సజెస్ట్ చేస్తూ ఉంటే మావయ్య స్వీట్ తయారు చేశారు, కూల్ డ్రింక్స్ అని మళ్ళీ టీ అని ఎంత హడావిడి చేసి మళ్ళీ ఆడపిల్లలం వచ్చామని చెప్పేసి బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టి వాళ్ళ ఇంట్లో ఉన్న తమలపాకులు, పువ్వులు, మొగ్గలు ఇవన్నీ కోసి ప్యాక్ చేసి ఇచ్చారండి. ఈ వీటికి ఏ రూపంలో వెల కడతాం చెప్పండి? అవునా కాదా? ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే మనందరం మన లైఫ్లో మంచిగా సంతోషంగా ఉండటానికి ఎంతో దోహదపడతాయండి నిజంగా. అందుకే నేను ఈ మంచి మాటలు మన వాళ్ళందరితో పంచుకోవాలనే ఈ వీడియో రూపంలో చెప్తున్నానండి. అదిగోండి స్వీట్ తయారు చేశారు, తినలేదు సరిగా అని చెప్పేసి మళ్ళీ బాక్స్లో కూడా పెట్టించారండి. ఎంతో ఆప్యాయంగా వాళ్ళు చాలా కష్టపడి చేశారేమో, చాలా చాలా టేస్టీగా ఉందండి. మేమందరం అనుకున్నాం అనమాట ఇంటికి వచ్చిన తర్వాత. ఇదిగోండి ఈరోజు మంగళవారం కదా, మంగళవారం రోజు మా హస్బెండ్ ఆంజనేయ స్వామికి ఇంట్లో కంపల్సరిగా ఆకు పూజ చేసుకుంటారు. మావయ్య మా కోసం కోసిచ్చిన ఆ తమలపాకులు, ఈ పువ్వులు, పువ్వులైతే మొగ్గలు తీసి పొద్దున్నే నీళ్ళల్లో వేసాను అనమాట. నిన్నటి వరకు ఫ్రిడ్జ్లో పెట్టాను. చక్కగా పువ్వులు అలా మంచిగా విచ్చుకుని వాటితో చక్కగా పూజ చేసుకున్నారు మా హస్బెండ్. ఇక్కడ మన వాళ్ళందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. నేను ఎప్పుడూ ఒక విషయాన్ని చాలా స్ట్రాంగ్గా నమ్ముతానండి. అదేంటంటే మన వెనకున్న ఆస్తిపాస్తులను చూసో లేదంటే మనకున్న హోదాను చూసో వీటేమిటిని చూడకుండా మనల్ని మనల్గా ఇష్టపడి ఆత్మీయంగా పలకరించే వాళ్ళని మాత్రం మనం ఎప్పుడూ వదులుకోకూడదు. వాళ్ళు రక్త సంబంధీకులైనా లేదంటే బంధువులైనా లేదంటే ఫ్రెండ్స్ అయినా వీళ్ళల్లో ఎవరైనా సరే అటువంటి ఆత్మీయులను మనం ఎప్పుడూ వదులుకోకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ ప్రేమలు ఆప్యాయతలు ఇవన్నీ గడిచిపోయిన పాతకాలంలోనే, ఇప్పుడు ఇవేమీ లేవు. అంతా కాలం మారిపోయింది, మనుషులందరూ స్వార్థంగా అయిపోయారు. ఇలా ఇలాంటి మాటలు మనందరం కూడా అనుకుంటున్నాం కదా. అలా అనుకుంటూ కాలం మారిపోయిందిలే అని మనం కూడా ఆ ఒరవడిలో ఎందుకు కొట్టుకుపోవాలండి? మన అనే aatmeeyulu మనకి నలుగురైనా ఉంటారు కదా. అటువంటి వాళ్ళ విషయంలో మనం మంచిగా ఒక ముందడుగు వేద్దాము. మనం చక్కగా ఇలాంటి ఆత్మీయ palakarimpu మనకు వీలైనట్టుగా మనం చేసుకోవచ్చు కదా, అవునా కదా? ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్న మంచి మాటతో కూడిన మన వీడియో. ఈ వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.